Akkineni family నుండి మూడవ తరం వారసులుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు నాగచైతన్య, అఖిల్ అక్కినేని. నాగార్జున గారి చిన్న అబ్బాయిగా అఖిల్ మూవీతో గ్రాండ్ గా అఖిల్ ని లాంచ్ చేసినప్పటికీ మొదటి సినిమాతోనే సక్సెస్ అందుకోలేకపోయారు. దాదాపుగా ఐదు సినిమాలు చేసినా కూడా అఖిల్ కి ఇప్పటికీ ఒక మంచి హిట్ అయితే రాలేదనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే అక్కినేని ఇంట్లో వరుసగా శుభకార్యాలు జరుగుతున్నాయి. కొద్ది రోజుల క్రితమే నాగ చైతన్యకి శోభితాతో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. అయితే అఖిల్ కి గతంలో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి కూడా మనకు తెలుసు. కానీ ఏం జరిగిందో కానీ పెళ్లి వరకు వెళ్లకుండానే బ్రేక్ చేసుకున్నారు. మళ్లీ సినిమాల మీద ఫోకస్ చేశాడు అఖిల్. అయితే ఈ రోజు ఎవరూ ఊహించని విధంగా అఖిల్ అందరికీ షాకింగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఘనంగా అఖిల్ ఎంగేజ్మెంట్ జరిగిందట. తనకు కాబోయే భార్యతో ఉన్న ఫొటోస్ ని షేర్ చేస్తూ, నా ఫర్ ఎవర్ ని నేను పొందాను, జైనాబ్ తో నా ఎంగేజ్మెంట్ అయింది అంటూ అనౌన్స్ చేయడానికి హ్యాపీగా ఉంది అంటూ పోస్ట్ చేశాడు అఖిల్. ఆ పోస్ట్ చూసిన వారు ఇంత షాక్ ఇచ్చారేంటి, కంగ్రాట్స్ అంటూ అఖిల్ కి కామెంట్స్ పెడుతున్నారు.